ఆ మనిషి మంచోడు కాబట్టి గెలుస్తూ వచ్చాడు. ఆ మనిషి మంచోడు కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చారు. అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం?
అందరికీ నమస్కారం అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు జైలు నుంచి వచ్చిన తర్వాత, పిన్నెల్లి గారిని కలిసి వచ్చిన తర్వాత బయట ప్రెస్ మీట్ పెట్టారండి. చాలా బాగా మాట్లాడారు. ఓడిపోయిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్ ఏమన్నారంటే, ఈవీఎం మిషన్లు పగలగొడితే అసలు తప్పేం లేదంట. ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు, ఈవీఎం మిషన్లు పగలగొడితే తప్పు లేదా? అందుకే మీకు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మీకు సరిగ్గా బుద్ధి చెప్పారు. 11 సీట్లకే పరిమితం చేశారు. ఇలాగే ఉంటే, ఈ పనితీరు ఇలాగే ఉంటే, ఈ 5 సంవత్సరాలు ఇలాగే ఉంటే 2029లో మీకు వచ్చేది 2-3 సీట్లు అంతే. అసలు ప్రజలు ఇంత బుద్ధి చెప్తుంటే 2024 ఎలక్షన్లో మీకు వచ్చింది 11 సీట్లే. తెలుగుదేశం, జనసేన, బీజేపీకి 164 సీట్లు మ్యాండేట్తో గెలిపించారు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ. ఈవీఎం మిషన్లు పగలగొడితే తప్పు లేదని అంటున్నారు. 2029లో ప్రజలంతా కలిసి ఇలాగే ఉండండి, ఈ 5 ఏళ్ళు ఇలాగే మీ పనితీరు మార్చుకోకుండా ఇలాగే ఉండండి. ప్రజలు మాత్రం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం ఏ 2కో 3కో 4 సీట్లకే పరిమితం చేస్తారంతే. అసలు ఏమీ తప్పులేదని బయట జైలు ఇంకా బయటకు వచ్చి ఏమీ తప్పులేదని మాట్లాడుతున్నారు. తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.